నమస్కారం, నా పేరు Sriram Sharma. Gujarat high court video conference ద్వారా కోర్టు స్టార్ట్ అయింది. కెమెరాలు ఆన్ అయ్యాయి. జడ్జి గారు, స్టాఫు, ఇతర అడ్వకేట్లు కెమెరాల్లో కనిపిస్తున్నారు. ఇది జూన్ 26 నాడు జరిగిన సంఘటన. ఆ టైంలో ఒక సీనియర్ లాయర్ గారు తన ఆఫీసు నుంచి కెమెరా ఆన్ చేసి ఆర్గ్యుమెంట్ చెప్పడానికి ప్రయత్నం చేశారు. ఆ టైంలో సదరు లాయర్ గారు ఒక గ్లాస్లో లిక్కర్ పోసుకుని త్రాగడం స్టార్ట్ చేశారు. అది కెమెరాలో కనిపించింది, అందరూ చూశారు, న్యాయమూర్తులు కూడా చూశారు. ఈ విషయం సదరు జడ్జి గారు గమనించారు, జస్టిస్ సందీప్ భట్ గారు. ఈ వీడియో క్లిప్ అందరికీ సర్క్యులేట్ అవ్వడం జరిగింది. ఈ విషయాన్ని గమనించిన ఇద్దరు జడ్జిల ధర్మాసనం justice AS Safia, justice RT Vachana చాలా సీరియస్గా తీసుకున్నారు. సదరు న్యాయమూర్తులు అడ్వకేట్ గారిని సీనియర్ అడ్వకేట్ డిజిగ్నేషన్ నుంచి తీసివేయాలని, అదేవిధంగా అతన్ని కొద్ది రోజులు వీడియో కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ కానీయకుండా సస్పెండ్ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని చీఫ్ జస్టిస్ గారికి కంప్లైంట్ కూడా చేయవలసిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది స్టాఫ్కి. ఇట్లా కోర్టు స్టార్ట్ చేసేటప్పుడు ఇట్లా చేతిలో గ్లాస్ పెట్టుకుని తాగడం అందరూ చూశారు, ఆశ్చర్యపోయారు.